హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. ఇవాళ దొండకాయ చేస్తాను. దొండకాయ అంటే మా పిల్లలకైతే ఇష్టం ఉండదు. మా పిల్లలకే ఏంది, మీ పిల్లలు కూడా ఇష్టం ఉండదు అనుకుంటా. అది నాకు కూడా ఇష్టం ఉండదు అనుకో. అయితే ఈ దొండకాయను మరి ఇష్టంగా ఎట్లా చేయాలి, ఎట్లా తినాలి, పిల్లలకి ఎట్లా తినిపించాలంటే ఖచ్చితంగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడాలి. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేస్తే మాత్రం లొట్టలు వేసుకొని తింటారు, నేనైతే గ్యారంటీ. అయితే ఫస్ట్ దొండకాయలు అయితే సన్నగా పొడుగు గడి వేసుకొని పెట్టుకున్నా. అయితే రెసిపీలోకి పోతాం. రెసిపీలో పోవడానికి ముందు కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తారా? చూస్తే ఖచ్చితంగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటను ఆన్లో పెట్టుకోవాలి. గట్లయితేనే మరి నా వీడియోస్ అయితే మీకు అందుతాయి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకున్న గిన్నె బాగా వేడియాలి. వేడైన తర్వాత ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్లు, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అవి మంచిగా ఎర్రగా గోలిన తర్వాత వెల్లుల్లి ఒక ఏడు నుంచి ఎనిమిది, ఎండుమిర్చి ఒక రెండు నుంచి మూడు. బాగా కారం అయితే వేయకండి, పిల్లల కడుపులో మండుతుంది. ఇట్లా మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని చల్లారగొట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ దీన్ని పౌడర్ చేయాలి. పౌడర్ అయితే బరకగానే ఉండాలి, మెత్తగా మాత్రం చేయొద్దు. ఇప్పుడైతే మళ్ళీ గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత మళ్ళీ నూనె పోసుకోవాలి. ఇక మళ్ళీ మళ్ళీ గిన్నెలు పెట్టుకుండు కాదు, కానీ అదే గిన్నెని యూజ్ చేయండి. బౌల్ కూడా బాగా పడాయి. అయితే ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత మంచిగా ఒక టేబుల్ స్పూన్ చిన్న చెంచా నేను జీలకర్ర వేసుకున్నా, చిన్న చెంచా ఆవాలు వేసుకున్నా, తర్వాత సన్నగా కడిగేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకున్నా, ముందుగానే కడిగేసుకుని పెట్టుకుని ఇవన్నీ కూడా ఇట్లయితే వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి రెండు నుంచి మూడు వేసుకుంటాను, ఎందుకంటే మనం ఎండుమిర్చి ఎత్తాను కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి వేయద్దు. ఇక్కడ మంచి వాసన రావడం కోసం నేనైతే కళ్యామాకు వేసుకుంటాను. కళ్యామాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక ఇట్లా మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందో లేదో గప్పుడు మనం ఏం చేయాలి, ముందుగానే సన్నగా కడిగేసుకున్నాం కదా దొండకాయలు, గవైతే ఇందులో యాడ్ చేద్దాం. ఇట్లా వేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ దొండకాయలు మాత్రం మస్తు మెత్తగా ఉడుకుతాయి. మెత్తగా ఉడకబెట్టద్దు, కొంచెం క్రంచి క్రంచిగానే ఉండాలి. అందుకే dondakaya fry అని చెప్పిన. ఇక్కడైతే పసుపు అయితే కొద్దిగా వేసుకుంటానా, వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కూడా సరిగా దీనికి సరిపడా వేసుకుందాం. వేసుకొని ఇట్లా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు నుంచి మూడు నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. ఇవి మెత్తగా అయితే ఉడకబెట్టుకోవద్దు, క్రంచిగానే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు చిలకరించుకుందాం. నీళ్ళు బాగా పోయద్దు, బాగా పోసినామంటే మళ్ళీ ఫ్రై కాదు, అది కర్రీ అయిపోతుంది. అదిగా చెప్పి గిట్లయితే కొద్దిగా నీళ్ళు చిలకరించుకోవాలి. నీళ్ళు చిలకరించుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది అన్న టైంలో మనమైతే ముందుగానే మనం మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, నువ్వులు జీలకర్ర అని చెప్పి ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒకసారి కలుపుకుందాం. బాగా బాగా కూడా కలుపుకోవద్దు, కలుపుకుంటే మళ్ళీ మెత్తగా అయిపోతే స్మాష్ అయిపోతే ఇరిగిపోతాయి దొండకాయ ముక్కలు అనేవి. ఇక్కడ ముందుగానే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇట్లా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా సార్లు కూడా కలపద్దు, అట్లా కలపాలి. మీద మీద కలిపేసి మళ్ళీ మూత పెట్టాలి. మూత ఒక రెండు రెండు నుంచి మూడు నిమిషాలకి ఇట్లా కలుపుకొని మూత పెట్టుకుని మంచిగా ఉడకబెట్టుకోవాలి. అయితే నీకు దొండకాయలు ఉడకకపోతే నీళ్ళు చిలకరించుకుంటా దొండకాయలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇక గిట్లయితే ఉంటుంది. వంకాయ మనకు ఎంత ఇష్టం ఉంటుందో దొండకాయ కర్రీ కూడా ఫ్రై అంటే అంత ఇష్టం ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు. ఇప్పుడైతే మంచి వాసన వస్తుంది, అడుగుతాంటేనే సూపర్ వాసన వస్తుంది. జీలకర్ర ధనియాలు అవన్నీ ఉన్నాయి కదా, మంచి వాసన వస్తుంది. ఇల్లంతా గుమగుమ గుమగుమలు ఆడుతుంది. ఇట్లయితున్నది dondakaya fry అయితే రెడీ అయిపోయింది. నువ్వులు వేసి చేసినాం కాబట్టి మంచి వాసన వస్తుంది, మంచి హెల్తీగా ఉంటుంది. పిల్లలు మస్తు ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారని అనుకుంటాను. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయాలి. ఇక మళ్ళీ ఒక మంచి వీడియోతో మంచి ఒక రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తాం. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.